ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న పాలీహౌస్ పథకం అమల్లో అవినీతి వరదలై పారుతోంది. ఓవైపు అధికారులకు కమిషన్లు, మరోవైపు బ్యాంకర్ల చేతివాటం, దళారుల జోక్యం వెరసి రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. ఇప్పటికే లక్షల రూపాయల విలువైన భూములను, ఇళ్లను తనఖా పెట్టుకుని నాసిరకపు పాలీహౌసులు నిర్మించి ఇచ్చి తీరని నష్టాన్ని కలుగుజేశారని రైతులు వాపోతున్నారు. తమకు న్యాయం చేయాలంటూ హైదరాబాద్లోని కెనరా బ్యాంక్ కార్యాలయం ఎదుట రైతులు ధర్నాకు దిగారు.
రక్షిత సేద్యం ఇప్పుడు రాష్ట్రవ్యాప్తంగా మార్మోగుతోంది. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఈ పథకం ఉద్దేశం కాలం, వాతావరణ పరిస్థితులతో సంబంధం లేకుండా రైతులు ఏడాది పొడవునా మంచి పంటలు పండించి చక్కని ఆదాయం సముపార్జించడం. ఇందుకోసం పాలీహౌస్ నిర్మించుకునే రైతులు రాయితీలు, ప్రోత్సాహకాలను ఉద్యాన శాఖ అందించింది. ఇందుకోసం పాలీహౌస్ నిర్మించుకునే రైతులకు రాయితీలు, ప్రోత్సాహకాలను ఉద్యాన శాఖ అందించింది. అధికారుల ఒత్తిడి, మంచి పంటలు పండితే పిల్లల భవిష్యత్ ఆశాజనకంగా ఉంటుందన్న ఆశతో పలువురు రైతులు హరిత పందిళ్లు ఏర్పాటు చేసుకున్నారు. అయితే ఇక్కడే బ్యాంక్ అధికారులు, ఉద్యాన శాఖ అధికారులు, దళారులు కుమ్ముక్కై నాసిరకం పాలీహౌస్లు నిర్మించి రైతులను దగా చేశారు.
ఉపయోగానికి రాలేదు. బ్యాంకుల్లో దీనిపైన విచారణ జరపాలి. ఈ దళారుల జోక్యము, దోపిడీ ఆపాలి. రెండోది చాలా ముఖ్యం, వ్యవసాయ శాఖ కూడా ఈ దళారుల జోక్యం నివారించడానికి చర్యలు తీసుకోవాలి. మూడోది, తక్షణం వేలం ఆపి ఈ సమీక్ష జరిపి బాధితులకు న్యాయం చేయాలని కోరుతున్నాను.
టిఎస్ రావు అని మేనేజర్ ఉన్నాడు. తర్వాత జయబాబు సార్ అని చెప్పి చీఫ్ మేనేజర్ ఉండి ఆయన మా ఫీల్డ్ ఇన్స్పెక్షన్కి వచ్చి అబ్బా ఏం ల్యాండ్ బాబా అని ఆ మిద్దె మీదకి ఎక్కించింది సార్ మమ్మల్ని. ఎక్కించి ఈ ల్యాండ్లో మంచి పూలు అవుతాయి, మంచిగా అవుతుంది, 50 లక్షలు లోన్ ఇప్పిస్తామా మేము తీసుకొని అంటే, సార్ 50 లక్షలు లోన్ తీసుకోవడానికి మళ్ళీ సెక్యూరిటీస్ ఏం లేవు మా దగ్గర అంటే, ఏదో ఉంటే ఏమన్నా ఏ సెక్యూరిటీ ఉండేది, మేము వాల్యుయేషన్ ఎక్కువేసి మేము ఇప్పించేస్తామని చెప్పి మోసం చేయడం జరిగింది సార్. అందులో బీవీఎస్ రావు అని చెప్పి చార్టెడ్ అకౌంట్ ఒకటి ఇన్వాల్వ్మెంట్ అయ్యి ఆయన 10% ముందుగానే మాట్లాడుకున్నాం. మా పైసలు మావి, రేపు ట్రాన్స్ఫర్ అయిపోయేటోళ్ళు నువ్వు పోతావు, శ్రీనివాసరావు పోతాడు, బ్యాంకు మేమే కదా సార్ మిగిలేది. శ్రీనివాసరావు చెప్తే నువ్వు రిలీజ్ చేయడం ఏంది, శ్రీనివాసరావు వాడెవడు?
ప్రధానంగా రంగారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు జిల్లాలకు చెందిన పలువురు రైతులకు హైదరాబాద్లోని ఓ బ్యాంక్ కార్యాలయం ద్వారా రుణాలు మంజూరు చేశారు. రుణాల మంజూరు, పంపిణీలో బ్యాంక్ అధికారుల నిర్లక్ష్యం, దళారుల ప్రమేయం పుణ్యమాని లబ్ధిదారులు పెద్ద మొత్తంలో నష్టపోయారు. కల్లబొల్లి మాటలతో తమకు పరిహారం కూడా దక్కకుండా చేస్తున్నారని రైతులు వాపోతున్నారు.
మా విషయంలో ఇంత మోసం జరిగింది, ఇంత విషయాలు కూడా చెప్తున్నా కానీ బ్యాంక్ అధికారుల, బ్యాంక్ అనేది ఒక పబ్లిక్ సంస్థ, ఆర్బీఐ రూల్స్ ప్రకారంగా కూడా నడుచుకోవాలి. మాకు ఈ విషయంలో కూడా మాకు లోన్ వద్దురా బాబు అని అంటే చార్టెడ్ అకౌంటెంట్, బ్యాంక్ సిబ్బంది అందరూ కూడా కలిసి మా దగ్గరికి నమ్మించి మా ఆస్తులు కూడా మాకు మీ పరిధిలోకి రావు చేయవు అని అంటే కూడా వాళ్ళు కమిషన్ చెప్పుకున్నారు. మేము చెప్తే డీజీఎం ర్యాంకు, చీఫ్ మేనేజర్ అందరూ కూడా వింటారు అని చెప్పి చార్టెడ్ అకౌంటెంట్ శ్రీనివాసరావు గారు చెప్పించి నమ్మించి మా ఆస్తులన్నీ కూడా సరి అయిన క్రమ పద్ధతిలో కూడా మార్టిగేజ్ చేయించుకొని కుదవ పెట్టించుకున్న తర్వాత ఆ కుదవ పెట్టించుకున్న దానికి మా లోన్ శాంక్షన్ అయిన అమౌంట్కు సరి అయిన విధంగా ఇవ్వకుండా వాళ్ళ సొంత అకౌంట్లలో డ్రా చేసుకొని మాకు వర్క్ జరగకుండా పూనా కంపెనీ ఇక్కడ బిందు హైటెక్ పాలియాగ్రో అని చెప్పి పూనా అని అన్నారండి. పూనాలో వర్క్ నడుస్తుంది, పూనా వాళ్ళు వచ్చి నిర్మిస్తారు ఈ కంపెనీ అని చెప్పి అన్నారు. మాకు లోన్ శాంక్షన్ అయిన తర్వాత 4 నెలలు, 5 నెలలు, 6 నెలల తర్వాత వర్క్ జరగకపోగా మేము ఎంక్వైరీ చేస్తే అసలు పూనాలో ఇలాంటి కంపెనీ అనేది లేదు, మీకు లోన్ అంతా శాంక్షన్ అయిపోయింది, మాకు ఇస్తున్నారు కదా ఫీజు 10% ఒప్పుకున్నారు కదా, అవన్నీ కూడా మీకు ఇస్తాము, మీకు కంప్లీట్ అవుతాయి. ఇలా చేయడం వల్ల మాకు టైం లోపల మాకు షెడ్ కంప్లీట్ కాలేదు, క్వాలిటీ పరంగా లేదు, అసలు కంపెనీ కూడా లేదు, మాకు సబ్సిడీ రాలేదు. తీరా ఇప్పుడు ఏమంటున్నారంటే మీ ఆస్తులు ఉన్నాయి కదా మేము వేలం పెడతాము అని చెప్పి మా ఆస్తులకు వేలం వచ్చి వీళ్ళు సరైన పద్ధతిలో సరైన క్రమ పద్ధతిలో చేస్తుంటే ఇవన్నీ కాకపోతుంది. అంటే మాకు ప్రభుత్వం ఇచ్చే NHB national horticulture board ద్వారా ఇచ్చే 50% సబ్సిడీని కూడా వీళ్ళు చేసే తప్పిదం వల్ల ఆ సబ్సిడీ కూడా మేము పొందలేకపోయామండి.
పుణేకు చెందిన కంపెనీ ప్రతినిధులు వచ్చి పాలీహౌస్ నిర్మిస్తారని చెప్పి నమ్మించిన అధికారులు ఆపై పట్టించుకోవడం మానేశారు. మరికొందరికి ఏకంగా నాసిరకం పరికరాలు బిగించడంతో అవి పనిచేయకపోగా పూర్తి నిరుపయోగమయ్యాయి. పంట పండించేందుకు అవకాశం లేకుండా పోయింది. చివరకు రైతులు తనఖా పెట్టిన భూములు, నివాస గృహాలను బ్యాంకు వేలం వేసే పరిస్థితి ఏర్పడింది. దిక్కుతోచని స్థితిలో రైతులు కెనరా బ్యాంకు సర్కిల్ కార్యాలయం ఎదుట ఆందోళనకు దిగారు.
ఈ కెనరా బ్యాంకులో 96 లక్షల లోన్ తీసుకున్నాము. 4 ఎకరాలు ఒక ఇల్లు, విలేజ్ చిన్న గ్రామంలో ఉన్న 100 గజాల ఇల్లు పెట్టినాం. దానికి 97 లక్షల లోన్ ఇచ్చిర్రు. దానికి మేము పాలిహౌస్ అంతా కూలిపోయింది, నష్టపోయినాం. అయినా సరే అని ఓటీఎస్కి వచ్చినాం. ఓటీఎస్ తీసుకుంటే 50 లక్షలకు ఓటీఎస్ చేసిర్రు. దానికి ఇన్ టైంలోనే మేము 50 లక్షల లోన్ కట్టేసినాము. సబ్సిడీ తోటి కడితే వీళ్ళు ఏమంటారు, సబ్సిడీ మీకు కాదు, ప్రతి రైతుకు వచ్చే సబ్సిడీని మీకు కాదు బ్యాంకుకు వస్తుంది, మీకు సంబంధం లేదు, ఇంకా 35 లక్షలు కట్టు అని ఫోర్స్ చేసి నువ్వు కట్టలే కాబట్టి మేము ఆల్రెడీ పొలం అమ్మినాము అని మాకు నోటీసు పంపించారు సార్. ఇగో మీరు మొత్తం డబ్బులు కట్టిరని రిలీజ్ డీడ్ కూడా ఉంది, మొత్తం రిలీజ్ డీడ్ ఉంది, ఈసీలో కూడా జీరో ఉంది, అప్పు లేనట్టుంది. ఇవన్నీ వేసుకుంటూ అయ్యో మేము పొరపాటు చేసినామని చెప్పి మళ్ళీ మా మీద అప్పు దొబ్బి మళ్ళీ ఉన్న 4 ఎకరాల పొలం అమ్మేసిర్రు. ఇప్పుడు ఆ ఇల్లు పోలే, చిన్న ఊర్లో ఎవరు తీసుకోలే అని చెప్పి మళ్ళీ వాల్యుయేషన్కి పంపించి మళ్ళీ ఇప్పుడు అమ్మనీకే ప్రయత్నం చేస్తుండు. ఒక్కటేసారి ఉన్న 4 ఎకరాల ఇల్లు అమ్మితే మేము ఈ బ్యాంకు ముందరనే ఇద్దరు.
అట్లా రంగారెడ్డి, మహబూబ్ నగర్ ఆ ప్రాంతాల్లో కొందరు రైతులు వాళ్ళ భూములు తనఖా పెట్టి లోన్లు తీసుకున్నారు. ఇక్కడ లోన్ వచ్చింది కానీ ఈ మొత్తం ప్రాసెస్ పారదర్శకంగా జరగలేదు. లోన్ వచ్చింది, నిర్మాణాలు పై పైకి చేశారు, మొత్తం డబ్బంతా కూడా రకరకాల పేర్లతోటి ట్రాన్స్ఫర్ అయిపోయింది. ఎందుకంటే వాళ్ళు ముందే వీళ్ళ దగ్గర సైన్డ్ చెక్స్ తీసుకున్నారు, ఆర్టీజీ ఫామ్స్ తీసుకున్నారు. ఆ నాణ్యత లేనిది నిర్మించడం వల్ల కొన్ని కొట్టుకుపోయినాయి, అసలు కొందరు నిర్మాణం జరగలేదు. దీని విషయంలో ఇది ఇట్లా ఉండగా బ్యాంకు లోన్ కట్టమని వాళ్ళ మీద ఒత్తిడి చేయడం, అట్లాగే దాని తర్వాత వన్ టైం సెటిల్మెంట్ అని అట్లా వాళ్ళు తనఖా పెట్టిన ఇల్లు భూముల్ని జప్తు చేస్తామని, ఆక్షన్ చేస్తామని ఇట్లా రకరకాల బెదిరింపులు చేశారు. ఆ విషయాలు మా దృష్టికి వచ్చి మేము మరి ఇక్కడ ఆ రైతులతో, బాధిత రైతులతో ధర్నా చేసాం.
ఈ వ్యవహారంపై సమగ్ర విచారణ జరిపించి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని కెనరా బ్యాంక్ అధికారులు భరోసా ఇస్తున్నారు. ప్రస్తుతానికి ఆస్తుల వేలం లేదని Canara bank circle incharge Azimuddin తేల్చి చెప్పారు.
ఈ పాలీ హౌసెస్ కేసెస్ మాత్రం మేము సింపథెటిక్ గా will take a view, ready. వీళ్ళు కూడా పోలీస్ కేసు వేసినారు సార్. ఈ పాలీ హౌస్ రైతుల కేసెస్ మాత్రం సింపథెటిక్ గా కేసు కన్సిడర్ చేస్తాము అని చెప్తున్నాము.
పాలీహౌస్ల కేటాయింపుల్లో అక్రమాలు, దళారుల జోక్యంతో రుణాల మంజూరు, దుర్వినియోగం, బాధిత పాలీహౌస్ రైతుల అంశం ముఖ్యమంత్రి కేసీఆర్ దృష్టికి తీసుకెళ్లేందుకు మానవ హక్కుల వేదిక, రైతు స్వరాజ్య వేదిక సిద్ధమవుతోంది.